పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. మన ఆరోగ్యం ఎలా ఉంది అని తెలుసుకోవడానికి కొంతమంది హెయిర్ ద్వారా చెప్పచ్చు అని చెప్తారు, కొంతమంది నెయిల్స్ ద్వారా చెప్పచ్చు అంటారు. అండ్ ఈవెన్ మన మోషన్ ద్వారా కూడా మన health ఎలా ఉంది అనేది చెప్పచ్చు అంట. లైక్ మనం రెగ్యులర్గా మోషన్స్కి వెళ్తున్నా మోషన్కి వెళ్తున్నామా లేదా, డైలీ ఎన్నిసార్లు వెళ్తున్నాం, కొంతమంది టూ డేస్ త్రీ డేస్ కూడా మోషన్ ఫ్రీగా అవ్వట్లేదు అంటుంటారు. అండ్ మోషన్ టైప్ కూడా ఏ ఏ రకంగా మనకి వాటరీగా మనం మోషన్ చేస్తున్నామా, వీటి మీద ఆధారపడి కూడా మన health ఉంటుందంట. ఎందుకంటే మనం తినే ఆహారం ఎలా డైజెస్ట్ అవుతుంది, ఆ ఆహారంలో ఉన్న న్యూట్రియంట్స్ని మన బాడీ ఎంతవరకు అబ్జర్వ్ చేసుకుంటుంది అనే అంశంపై కూడా మన health ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ విషయం గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో జనరల్ ఫిజిషియన్ శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, చాలా మందిలో చూస్తున్నట్లయితే మోషన్ ఫ్రీగా అవ్వని వాళ్ళలో ఎక్కువ ఆరోగ్యపరమైన చికాకులు వచ్చే అవకాశం ఉంది అంటుంటారు.
రైట్. కరెక్ట్ అమ్మా. కరెక్ట్.
అంటే ఈ మోషన్ టైప్స్ కూడా చాలా ఎఫెక్ట్ చేస్తుంది అంటూ ఉంటారు.
కరెక్ట్ అమ్మా.
అంటే ఎలా మన ఈ లైక్ ఈ ప్రాసెస్ అంతా ఎలా జరిగితే మంచిది?
సీ ఆహ్, డెఫినెట్‌లీ దానికన్నా ముందు మనం అసలు చూసుకుంటే, మా ఆయుర్వేదంలో అంటే ఒక మనిషి హెల్తీగా ఉన్నాడా? లేదా? అనేది వాళ్ళని ఒక మూడు క్వెషన్స్‌తోనే తెలిసిపోతుంది.
ఓకే.
ఏంటంటే ఫస్ట్ థింగ్ వాళ్ళ మూడు థింగ్స్ ఏంటంటే నిద్ర సరిగ్గా ఉందా? ఆకలి వేస్తుందా? మోషన్ సరిగ్గా అవుతుందా?
ఓకే.
ఈ మూడు విషయాల మీదే వాళ్ళ తత్వం కానియండి, వాళ్ళ బాడీలో జరిగే డ్యామేజెస్ కానీ, ఏం జరుగుతున్నాయో ఏ ఆయుర్వేదిక్ doctor అయినా తెలుసుకుంటాం. అంటే ఎందుకంటే నిద్ర అనేది మన బాడీ మెటబాలిజాన్ని కరెక్ట్ చేయడంలో నిద్ర అనేది చాలా ఉపయోగపడుతుంది.
ఓకే.
ఆకలి ఏం ఇండికేట్ చేస్తుంది అంటే మన సిస్టమ్ అనేది ప్రాపర్‌గా బాడీని అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది అంటుంది. అలానే మీరన్నట్టు యెస్, మోషన్‌లో కూడా మనం తీసుకునే ఆహారం ప పచనం అయ్యి, డైజెస్ట్ అయ్యి బాడీ నుంచి ఎవాక్యుయేట్ అయిపోతే, అంటే న్యూట్రియంట్స్ అన్నీ బాడీకి అబ్జర్వ్ అయ్యి అవసరమైంది ఏది అవసరం లేనిది బాడీకి అది దాన్నే మనము ఫీకల్ మ్యాటర్ అంటాం.
ఓకే. ఓకే.
మోషన్ ద్వారా వెళ్ళిపోతుంది. సో ఇది మన డైజెస్టివ్ సిస్టమ్ మన సిస్టాన్ని తెలియజేయడంలో చాలా హెల్ప్‌ఫుల్ చేస్తుంది. ఈ మూడిట్లో మీరన్నట్టు మోషన్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అందులోనే యెస్, మీరన్నట్టే కొంతమంది గోర్లను చూసి చెప్తాము, స్కిన్ చూసి చెప్తాము. ఇలా అలానే మోషన్ పొట్టి దాన్ని వచ్చే దాన్ని బట్టి, దాని కలర్‌ని బట్టి వాటి వల్ల కూడా కొన్ని కొన్ని వ్యాధుల్ని నిర్ధారణ చేయడంలో చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది.
ఓకే.
సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తుంటే ఆహ్, మీరు అన్నాం కలర్ అనేది చూడండి, అంటే యెల్లోయిష్ కలర్‌గా ఫీకల్ మ్యాటర్ ఉండడానికి అంటే పైత్యరసం అనేది మనకి యెల్లో కలర్‌గా ఉంటుంది. బాడీ అబ్జర్వ్ చేసినప్పుడు అది నార్మల్‌గా కొంచెం పేల్ యెల్లో అట్లా ఉంటుంది. బట్ ఎప్పుడైతే డిసీజ్ ఫ్రీ అంటే ఎక్కడైతే లివర్ డిజార్డర్స్ ఉన్నాయి ఆర్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నప్పుడు ఆర్ అబ్జార్ప్షన్ మనం చూస్తుంటే ఐరన్ అబ్జార్ప్షన్ తగ్గిపోయినప్పుడు, విటమిన్స్ తగ్గిపోయినప్పుడు కూడా హార్డ్‌గా నల్లగా అంటే బ్లాకిష్ డిస్కలరేషన్ ఫీకల్ మ్యాటర్ చూస్తుంటాం.
ఓకే.
సో ఇట్లా కలర్‌ని బట్టి కూడా మనం కొన్నిసార్లు డయాగ్నోస్ చేయడానికి చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఈ షుగర్ కానీ బీపీ కానీ ఉన్నప్పుడు క్రానికల్ డిసీజెస్ ఉంటాయి, Cancer patients కానివ్వండి, ఏదైనా ఇంకా ఏదైనా లాంగ్ టర్మ్ వాళ్ళు ఒక డిజీజ్ని ఉన్నప్పుడు వాళ్ళకి జనరల్గానే చాలా health ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
Right. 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 Right.
మరి వాళ్ళల్లో అంటే ఈ మోషన్కి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Correct. అంటే జనరల్‌గా వాళ్ళ వాళ్ళనే కాకుండా అసలు ఎటువంటి వ్యాధులు రాకుండా ఉండేందుకు కూడా మనం ఇంకే ఇంటేక్ ఎలా ఉంటుంది అంటే మనం ఎలా చూసుకుంటాం, న్యూట్రియంట్స్ ఉన్నాయా, విటమిన్స్ ఉన్నాయా, అన్నీ ప్రాపర్‌గా ఉన్నాయో అది బాడీలో డైజెస్ట్ అయ్యి బయటికి వెళ్తున్నప్పుడు కూడా అంటే కాన్స్టిపేషన్ లేకుండా కొన్నిసార్లు మీరు అన్నట్టు లూజ్ మోషన్స్ కూడా అవుతుంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇవన్నీ బ బవెల్స్ ఇరిటేట్ అయినప్పుడు ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్స్ కానివ్వండి, డైవర్టికులైటిస్ ఇన్ఫ్లమేషన్ అంటే పేగుల్లో ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు కానివ్వండి, వాటి వల్ల ఇబ్బందులు అవుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో We ఈ మీరు చెప్పిన ఈ వ్యాధి cancer disease long term disease ఉన్న వాళ్ళలో ఇంకా ఏంటంటే మోషన్ అనేది ఇబ్బంది, కాన్స్టిపేషన్ సరిగ్గా అవ్వకపోతే డెఫినెట్లీ ఇతరత్ర ప్రాబ్లమ్స్ కూడా యాడ్ ఆన్ అవుతుంటాయి.
ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
అండ్ వీళ్ళల్లో కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని వీళ్ళకి యూస్ చేసే కొన్ని ప్రత్యేకమైన మెడిసిన్స్ వల్ల కూడా బాడీలో కొన్ని కెమికల్ చేంజెస్ వల్ల కూడా మోషన్లో చేంజెస్ చూస్తూ ఉంటాం.
ఉమ్,
అయితే ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే మోషన్ అనేది అంటే మన మీరు అడగొచ్చు అంటే రోజుకి ఎన్నిసార్లు వెళ్ళాలి అంటే మనం న్యాచురల్గా ఏంటంటే టూ టు త్రీ టైమ్స్ అనేది నార్మల్గానే కన్సిడర్ చేస్తాం అది.
ఉమ్, నార్మల్ నార్మల్ థింగ్.
అండ్ ఇంకోటి ప్రతిరోజు వెళ్ళకపోతే కూడా అంటే అది మనము సజెస్ట్ అందరికీ మనం చెప్పేది అంటే ప్రతిరోజు మోషన్ వెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
బట్ మనం తీసుకున్న ఫుడ్ ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత డైజెస్ట్ అవుతుంది కాబట్టి every forty eight hours are జనరల్గా కాన్స్టిపేషన్కి డెఫినేషన్ చూసుకుంటే ఏంటంటే సెవెంటీ టూ అవర్స్ వరకు కూడా మోషన్ కాకపోతేనే they are called as constipated, మలబద్ధకం అంటాం.
ఉమ్, Okay.
But second day third day కూడా మోషన్స్ అవుతూ ఉంటే అంత కంగారు పడాల్సిన అవసరం ఉండదు, నార్మల్ ఉంటుంది.
నార్మల్ నార్మల్ థింగ్ అది. ఉమ్,
అండ్ ఇప్పుడు ఈ ఇతరత్ర క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో ఏంటంటే మోషన్ రావడానికి ఫస్ట్ థింగ్ ఏంటంటే బాడీ హైడ్రేట్ అవ్వాలి.
ఉమ్,
అంటే నీరు శాతం కానివ్వండి, ఫైబర్ ఫుడ్స్ కానివ్వండి, పీచు పదార్థాలు అంటాం, ఇవన్నీ ఉండటం వల్ల మోషన్ సరిగ్గా సాఫీగా జరిగినప్పుడు మెటబాలిజం కరెక్ట్ అయ్యి ఆ ఏదైతే మీరు చెప్పిన క్రానిక్ ప్రాబ్లమ్స్ని కొంత ఈజీగా మనం సాల్వ్ చేయడానికి ఈజీ అవుతుంది.
ఉమ్. ఓకే సార్, అండ్ ఇంకొకటి డౌట్ ఏంటంటే మోషన్ వెళ్ళేప్పుడు చాలా మందికి ఫ్రీ మోషన్ ఉండదు.
రైట్, సౌండ్స్తో లాగా పాస్ చేస్తుంటారు.
ఆ, కొంతమందికి ఆ, ఆ, కొంతమందికి బ్రేక్ అవుతుంది, బ్రేక్ అంటే వేడిగా ఉంటే బ్రేక్ బ్రేకింగ్గా వస్తుందని చెప్తూ ఉంటారు.
Right right
ఆ టైప్స్ ఏంటంటే మనలో ఏదైనా డిసీజ్ ఉంది, లేకపోతే over heat ఉంది, లేకపోతే మన ముందుగా అర్లీగా సైన్స్ మన బాడీ మనకి ఇచ్చే సైన్స్ ఏంటి motion ద్వారా?
right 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 correct. See మీరు చూసుకుంటే అసలు మోషన్ అనేది అంటే దానికి చిన్న సింపుల్ ఎగ్జాంపుల్స్ మా క్లినిక్స్లో నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ మూడు రకాలు ఉంటారు.
ఉమ్,
వాళ్ళని ఎప్పుడైతే మేము కేస్ హిస్టరీ తీసుకుంటామో అంటే వాళ్ళు ఏం చెప్తారు, doctor నేను మోషన్కి వెళ్తాను, మార్నింగ్ లేవగానే వాటర్ తాగగానే నాకు మోషన్ అవుతుంది వెళ్తాను, మళ్ళీ ఫ్రెష్ అప్ అంతా అయ్యేసి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ ఒకసారి వెళ్తాను, మళ్ళీ అంత వెళ్ళి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆఫీస్కి వెళ్తాను, ఆఫీస్లో ఒకసారి వెళ్తాను, మళ్ళీ మధ్యాహ్నం వెళ్తాను, రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత వెళ్తాను అంటారు.
ఉమ్, ఉమ్.
ఇదొక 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 యా ఇదొక పద్ధతి.
ఇంక ఇదే పనిలో ఉంటారా <laughs> మోషన్? <laughs> ఓకే.
ఇంకొక వాళ్ళు ఏం చెప్తారంటే నేను తినగానే నాకు మోషన్ అయిపోతుంది, అది చాలా మంది తినగానే మోషన్ అయిపోతుంది, అది తినకపోతే చాలా కడుపు ఉబ్బరంగా ఉంది అంటారు.
ఎస్, చాలా
మూడో పర్సన్ వచ్చి నేను మార్నింగ్ లేవగానే వెళ్తాను doctor, two minutes motion pass చేసి వచ్చేస్తానంటారు. ఇప్పుడు దీంట్లో ఈ ముగ్గురిలో ఎవరైతే థర్డ్ పర్సన్ చెప్పాడో he is a healthy person. ఎందుకంటే మనం మోషన్ అనేది అంటే ఈ టాయిలెట్స్ మనం గోల్డ్తో కట్టించుకున్నా అక్కడే గంటలు గంటలు కూర్చునేది కాదు. అది ఎప్పుడైతే ఒక ప్రాసెస్ ఏంటంటే మనకు ఆ థాట్ రాగానే అంటే మన బాడీ ఇండికేట్ చేయగానే మోషన్ పాస్ చేయాలనగానే ఇంటెస్టైన్స్లో నుంచి ఫీకల్ మ్యాటర్ అనేది వచ్చేస్తుంది. సో అది న్యాచురల్ ప్రాసెస్. అండ్ ఇంకోటి ఇక్కడ క్వశ్చన్ కూడా అడుగుతుంటారంటే వెస్ట్రన్ యూస్ చేస్తేనే అవుతుందా లేకపోతే కమోడ్స్ ఇండియన్ కమోడ్సే యూస్ చేయాలంటే జనరల్గా చెప్పాలి అంటే మనకి మోషన్ అనేది కమోడ్స్తో కాదు, మన అదేంటంటే మన బాడీలో ఆ స్టిమ్యులేషన్స్ అంటాం, అర్జెస్ వచ్చినప్పుడు పాస్ అయిపోతుంది. పెద్దవాళ్ళల్లో ఎవరైతే ఈ జాయింట్ పెయిన్స్ వాళ్ళల్లో ఉన్న వాళ్ళని కూర్చున్నప్పుడు రప్చర్ అవుతుంది కాబట్టి కార్టిలేజ్, కాబట్టి వాళ్ళని వెస్ట్రన్ కమోడ్స్ అని చెప్తాం. అంతేకాని ఇండియన్ కమోడ్స్లో కూర్చుంటేనే ప్రత్యేకమైన లాభాలు ఉంటాయని ఏం కాదు. బట్ ఓవరాల్గా ఏంటంటే మోషన్ పాస్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ మీరు అన్నారు వీటిలో ఎలా తెలుసుకుంటాము అంటే కొన్నిసార్లు వాటర్ డిశ్చార్జ్ అవుతుంది, వాటర్ ఉంటుంది, ఇవి ఏమైనా డిసీజ్కి ఇండికేట్ అంటే డెఫినెట్లీ మీరు మన స్ట్రక్చర్ చూసుకుంటే, అనటమికల్ స్ట్రక్చర్ చూసుకుంటే మన పేగులు అంటే మన స్టమక్లోకి ఎప్పుడైతే స్టమక్లో ఫుడ్ వెళ్ళిన తర్వాత స్మాల్ ఇంటెస్టైన్స్ అంటే చిన్న పేగుల్లో పైత్యరసము మిగతా యాసిడ్స్ అన్నీ కలిసిన తర్వాత ఫుడ్ డైజెస్ట్ అయ్యి బాడీకి కావాల్సిన అన్నీ రీచ్ అవుతాయి. ఏదైతే బాడీకి అవసరం లేదు అది ఇంకా ఫీ ఎక్స్క్రీట్ అయ్యే ఉంటుంది, అది పెద్ద పేగుల్లో అంటే లార్జ్ ఇంటెస్టైన్స్లోకి వస్తుంది. ఈ లార్జ్ ఇంటెస్టైన్ అనటమికల్ స్ట్రక్చర్ చూసుకుంటే ఏంటంటే అది తేమ అంటే జిగటలాగా ఉంటుంది. మన నాలుక కింద ఎలా సలైవా ఉంటుందో పెద్ద పేగుల్లో కూడా ఆ ల్యూకస్ ఆ మ్యూకస్ అనేది ఉంటుంది. సో ఈ మ్యూకస్ ఏం చేస్తుంది, చిన్న విల్లే అంటాము, ఇవి పెరిస్టాల్టిక్ అంటే ఆ ఫీకల్ మ్యాటర్ హార్డ్గా అయినప్పుడు వాటిని పుష్ చేయడానికి హెల్ప్ అవుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే మనం తీసుకునే ఆహారం ఇప్పుడు ఎవరైతే ఆల్కహాల్ కానివ్వండి, స్పైసీ ఫుడ్స్ కానివ్వండి, లేకపోతే అవుట్ సైడ్ చాట్ కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్ ఇలాంటివి తీసుకొని మన పైత్యాన్ని పెంచేస్తారు. పైత్యం అంటే ఏంటంటే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ని డిస్టర్బ్ చేయటము, లివర్ మీద ఫ్యాటీ లివర్ అంటే ఫిట్ లివర్ని ప్రెషరైజ్ చేయటము ఈ ఫుడ్స్ వల్ల. వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే ఆ మ్యూకస్ ఏదైతే పెద్ద పేగుల్లో ఉంటుందో అది రాను రాను డ్రై అయిపోతుంది. సో ఇమాజిన్ చేసుకోండి, మోషన్ ఫ్రీగా ఆ జిగట అంటే ఒక ల్యూ మ్యూకస్ లాంటి దాంట్లో సాఫ్ట్గా వెళ్ళేది ఎప్పుడైతే హార్డ్ అయ్యేసరికి ఆ మ్యూ ఆ ఫీకల్ మ్యాటర్ రప్చర్ అవుతూ వస్తుంది. అందుకే చాలా మటుకు చూస్తుంటాం కొన్నిసార్లు మోషన్ అయినప్పుడు బ్లడ్ కూడా పడుతుంది అంటారు ఆ రప్చర్ అయినప్పుడు. కొంతమందికి మీరు అన్నట్టు బ్రేక్ అయ్యి వస్తుంది, అంటే సెమీ సాలిడ్గా ఉంటుంది. అండ్ కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ వల్ల irritable bowel infections, H pylori అని ఒక ఇన్ఫెక్షన్స్, ఇవన్నిటి వల్ల కూడా కొన్నిసార్లు లూజ్ మోషన్స్ అవుతాయి, కొన్నిసార్లు మోషన్ అవ్వదు. సో ఇలాంటి అన్ని డిసీజెస్ మనం చూస్తుంటాం. ఓవరాల్గా దీన్ని బట్టి మనం అట్లానే గ్యాసెస్ ఎక్కువ ఫామ్ అయ్యి చెప్తుంటారు ఫార్టింగ్ అపాన వాయువు అంటాం. అంటే అపాన వాయువు అంటేనే అధోగతి, అది అది వెళ్ళిపోవాలి. అది దాన్ని ఆపడం వల్ల, ఆ అర్జున ఆపడం వల్ల ఏంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అన్ని ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ పడి వాటి వాటి ప్రెషర్ కూడా పెంచే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే అపాన వాయువును రిలీవ్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్.
అయితే వీటిని బట్టి ఎస్ మీరు అన్నట్టు మేము డిసీజెస్ని ఒక ఆయుర్వేద వైద్యుడిగా ఒక అంచనాకి రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు బ్లాక్ కలర్ స్టూల్స్ హార్డ్గా వస్తున్నాయంటే వాళ్ళకి లివర్ ప్రాబ్లం ఏమన్నా ఉంది అనేది మనకు ముందుగానే ఒక చూచాయిగా ఒక Yes ఒక అంటే ఆ కండిషన్స్ తెలిసినప్పుడు ప్రివెంటివ్గా మనం వాళ్ళకి మెడిసిన్ కానివ్వండి, ఏదైనా ఫుడ్లో కానీ అడ్వైస్ చేయొచ్చు.
Indication. Thank you sir.
Right.